గమనించండి, బైబిల్లో దేవుడు చరిత్ర రాసేటప్పుడు దేవుని సేవకులకి లేకపోతే దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తులకు ఒకలాగా, సామాన్యమైనటువంటి వ్యక్తులకి ఇంకోలాగా రాయలేదు. ఒకవేళ ఒక గొప్ప దైవజనుడు, ఒక గొప్ప ప్రవక్త, ఒక గొప్ప రాజు వారిని ఎన్నుకున్నప్పుడు వారి దగ్గర నుండి వారి జీవితంలో వారు గనక ఏదైనా తప్పు రాస్తే, తప్పు చేస్తే బైబిల్లో చాలా స్పష్టంగా రాసేశాడు. ఎక్కడా కూడా పార్షియాలిటీ చూపించలే దేవుడు. బైబిల్లో పార్షియాలిటీ చూపించలేడు. ఎందుకు అనంటే దేవుడు ఉన్నది ఉన్నట్టుగా రాశాడు. మనము 7వ అధ్యాయంలో చూసినప్పుడు నోవహు గురించి చాలా స్పష్టంగా రాశాడు. ఏమని రాశాడు? దేవుడు చెప్పండి ఏమన్నాడు? ఈ తరమంతటిలో
నీవే
కూడా నీవే నీతిమంతుడవు, నిందారహితుడవు గనుక నీవును నీ ఇంటి వారు ఓడలో ప్రవేశించండి అన్నాడు. దేవుడి చరిత్ర రాసేటప్పుడు నోవహు గురించి ఇంట్రడక్షన్ ఇచ్చేటప్పుడు ఆయన
చూచితిరి కనుక నీవును నీ ఇంటి వారు ఓడలో ప్రవేశించి
రైట్ అంటే ఆ భూమంతటినీ కూడా పూర్తిగా నాశనం చేయాలని ఆశపడ్డ సమయంలో ఒక్క నోవహు మాత్రమే యథార్థవంతుడిగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి నోవా జలప్రళయం అయిపోయిన తర్వాత, సృష్టి నూతనంగా సృష్టించబడిన తర్వాత, భూమి మీద జనులు విస్తరింపనారంభించిన తరువాత నోవాహు ఒక పెద్ద భయంకరమైనటువంటి తప్పు చేశాడు. అదేంటంటే 9వ అధ్యాయం చివరి వచనాల్లో మనం చూడొచ్చు. ఆయన ఏం చేశాడు? ఒక ద్రాక్ష తోట వేశాడు. ద్రాక్ష తోట వేసి ద్రాక్ష రసం దాగి మత్తుడై వస్త్రహీనతుడయ్యే వస్త్రం లేకుండా ఉండిపోయాడు. ఇంతవరకు యాక్సెప్టెడ్. గమనించండి, ఎంతవరకు యాక్సెప్టెడ్? ఆయన మందు అది ద్రాక్షరసం తాగాడు, మత్తుడుగా ఉన్నాడు. కానీ అక్కడ జరిగింది ఏంటి? దేవుడు చాలా క్లియర్గా రాస్తూ ఉన్నాడు.
ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వారిలో చివరి వాడు ఈ విషయాన్ని గమనించాడు. బయటకు వెళ్ళి తన అన్నలకు చెప్పాడు, అయ్యా తండ్రి వస్త్రహీనుడిగా ఉన్నాడు అని. వాళ్ళు ఏం చేశారు? ఒక క్లాత్ తీసుకొని భుజాల మీద వేసుకొని వెనక్కి నడుచుకుంటా వెళ్ళి ఆయన్ని కప్పేశారు. తర్వాత ఈయన మత్తు దిగిన తర్వాత
తన చిన్న కుమారుడు చేసిందని తెలుసుకుని కనాను శపింపబడిన వాడై.
తెలుసుకొని ఈ ఎక్కడ అసలు ఏమన్నా సంబంధం ఉందండి దీంట్లో? తప్పు చేసింది ఎవరు? శాపం వచ్చింది ఎవరి మీదకి? కుమారుల మీద కూడా రాలా, మనవాళ్ళ మీదకి వచ్చింది, మనవ సంతానం తర్వాత తరంకి వచ్చింది. కనాను ఏం చేశాడండి నాకు అర్థం కాదు. కనాను ఎవరు చెప్పాలా? కనాను ఎవరు? మనోడు. చదవండి, ఆడ క్లియర్గా ఉంటుంది. చదవండి. కనాను ఎవరు? తాత తప్పు చేస్తే పనిష్మెంట్ కనాను దేశానికి వచ్చేసింది. ఇప్పుడు కొన్ని తరాలు బయటకు వచ్చిన తర్వాత మోషే ఎక్కడ తీసుకెళ్ళాలనుకున్నాడు? ఇజ్రాయేల్ ప్రజలందరినీ కనాను తీసుకెళ్ళాలన్నాడు. కనాను దేశంలోకి వెళ్ళేటప్పుడు కానాన్లో ఉన్న వాళ్ళని ఉంచేశాడా? కనాను దేశం మీద పడి దోసుకొని దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపేశారు ఇజ్రాయేలీలు. అర్థమవుతుందండి? ఆలోచించారా ఎప్పుడన్నా? ఈడ తాగి ఏమంటారు మన వాళ్ళు, తందనాలు దొక్కారంటారే, వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు చచ్చిపోతారు ఏదో హార్ట్ స్ట్రోక్ ఏదో ఒకటి వచ్చి. ఆ తర్వాత వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళు రోడ్డు మీద పడేది. ఈడ జరిగింది అదే నిజం, it's true. ఎక్కడ జరిగింది తప్పు? నోవహు దగ్గర జరిగింది. శాపం ఎక్కడికి వచ్చింది? కానాన్ దగ్గర. ఈడ శాపం రావటమే కాదండి, ఈ ఇద్దరన్నలనేమో దీవిచ్చాడు, యాపేతునేమో విశాలపరిచాడు, షేమునేమో ఆశీర్వదించేశాడు, హాము యొక్క సంతానాన్ని నాశనం చేశాడు. ఇలాంటి సందర్భం ఇంకోటి ఉంది. అబ్రహాముకి దేవుడు చెప్పాడు, అయ్యా బలివు, నీ సంతానం ఇస్తానన్నాను కదా, బలివు అన్నాడు. అబ్రహాం ఏం చేశాడు? బలిచ్చే సమయంలో అన్నీ సెట్ చేసుకొని నిద్రపోయాడు. గాఢమైన నిద్ర. ఆ టైంలో ఆ కళేబరాలను గద్దలు వచ్చి తినేసినాయి.
ఎద్దలు.
పనిష్మెంట్ ఏమైంది?
వీళ్ళకి వచ్చింది.
ఎవరికి వచ్చింది?
ఇశ్రాయేలు.
ఏమన్నాడు దేవుడు? తనది కాని దేశమందున 400 సంవత్సరాలు బానిసలు అవుతారని రాసింది.
400 ఏళ్ళు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనేం చెప్తున్నానంటే, the wages of the sin will be transferred. నా మాటలు అర్థమవుతున్నాయా? నా మాటలు అర్థమవుతున్నాయా? తల్లిదండ్రుల పాపాన్ని దేవుడు పిల్లలకు కొలిసి పోస్తానన్నాడు. ఇది సత్యం. మరి వాళ్ళు అలా ఉన్నారు కదా, నేను ఇలా ఉన్నాను కదా, నేనేం తప్పు చేయలేదు కదా, వాళ్ళు చేసిన తప్పుకు నేనెందుకు బలి అవ్వాలి అన్న డౌట్ ఉండొచ్చు మీకు. నా మాటలు అర్థమవుతున్నాయా? నా మాటలు అర్థమవుతున్నాయా? నాకు తెలిసినంత వరకు ఒక 5గురి లైఫ్ చాలా దగ్గరగా చూసా. బాగా తాగిన వాళ్ళు, వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసుకున్నారు. Their end was very bad. ఎంత భయంకరం అంటే చిన్న ఇష్యూ దగ్గర ప్రాణాలు పోగొట్టుకున్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటున్నానంటే, నీవు భక్తి అంతా బాగా చేసినా ఎక్కడో ఒక చోట రాజీ పడ్డావా, దాని ద్వారా శాపం నీకు, నీ పిల్లలకు, నీ తరానికి అంతా ఉంటుంది. దేవునితో లేకుండా నువ్వు ఎలా ఉన్నా సంబంధం లేదు ఇక్కడ. Once you touch with the God, once you entered God in your life, అక్కడి నుంచి జరిగే విధానం వేరుగా ఉంటుంది. అర్థమవుతుందండి? ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ చంపేసి కేవలం నోవాహు నీతిని బట్టి ఆయన కుటుంబాన్ని ఆశీర్వదించిన పరిస్థితుల్లో మరలా ఇదే నోవాహు ద్వారా ఆయన సంతతికి, ఆయన మనవాళ్ళకి, తర్వాత రాబోయే కొన్ని దేశాలకి యుద్ధం జరిగేలా చేశాడు దేవుడు కదండి. మరి ఏం చేసి ఏంటి, what is the remedy for this? మా పేరెంట్స్ అలా ఉన్నారు, వాళ్ళు అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, మరి then what is the remedy? దానికి దేవుడు ఏమని చెప్తున్నాడంటే, you should pray for your parents. ఆ మాటలు అర్థమవుతున్నాయండి? పిల్లలు తల్లిదండ్రులు ప్రార్థన చేయాల్సిన సందర్భాలు ఎలా ఉంటాయంటే, తల్లిదండ్రులు పిల్లల కోసం ప్రార్థన చేయాలి. ఏమని? ఒకవేళ వారు మారు మనసు పొంది దేవుని దగ్గరకు వస్తే గతంలో వారు చేసినటువంటి తప్పులు, ప్రభువా నన్ను క్షమించయ్యా, మా బిడ్డల మీదకి ఈ శాపం రానియద్దు, ఈ పనిష్మెంట్ వారి మీదకి రానియద్దు అని చెప్పి ప్రార్థన చేయాలి. పిల్లలు ఏమని ప్రార్థన చేయాలో తెలుసా? ప్రభువా నా దోషాలు కడుగు, నా తల్లిదండ్రుల దోషాలు కడుగు. మీరు దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు మీరు రక్షించబడ్డారు అని మీరు చెప్పుకుంటారు కదా, ఆ టైంలో దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. ప్రభువా ఏమి క్షమాపణ అడగాలి నిన్ను?
ఆ మాటలు అర్థమవుతున్నాయండి? ఒక తండ్రి ఆస్తి కుమారునికి కుమారులకు వెళ్తుంది, అది వాళ్ళ హక్కు. లేకపోతే ఒక తాత వాళ్ళ ఆస్తి మనవ సంతానికి వెళ్తుంది, అది వాళ్ళ హక్కు. అలాగే వారు చేసినటువంటి మంచి, వారు చేసినటువంటి చెడు కూడా వెళ్తుంది. మరి దీనికి ఆనకట్ట ఏంటంటే you have to pray. ప్రార్థన చేసుకున్న నీవు, దేవుణ్ణి నమ్ముకున్న నీవు ఆ శాపాన్ని నీవడగాల క్షమించమని. దేవుడు క్షమిస్తాడా లేదా? ఖచ్చితంగా క్షమిస్తాడు. ఏమని అడగాలి? ప్రభువా, నేను మారు మనసు పొందా, ఇదిగో నీకు ఇష్టం లేకుండా పలానా పలానా తప్పులు చేశా, ఓకే, కానీ నా పితరుల తప్పులు కూడా నేనే అడుగుతున్నా, దయతో నన్ను క్షమించయ్యా అని అడగాలి. అర్థమవుతుందండి? ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తా. ఇక్కడ బైబిల్ ఎలా ఉంటుందంటే గాంధీ మహాత్ముడి కంటే ఘోరంగా ఉంటుంది. గాంధీ ఏం చెప్పాడు? ఈ చెంప మీద కొట్టారనుకో, ఈ చెంప చూపి అని చెప్తాడు కదా గాంధీ. దేవుడు అట్లా చవటల్లా, తప్పు ఆడిదైనా నువ్వే ఒప్పుకో అని చెప్తుంది బైబిల్. అర్థమవుతుందా? చూడండి, కొత్త నిబంధనలో ఉంటుంది ఈ మాట, రిఫరెన్స్ తీయొద్దు. కానీ నీవు బలిపీఠం దగ్గరకు వచ్చినప్పుడు నీ సహోదరునికి నీ మీద ఏదైనా విరోధం ఉంటే, నీకు నీ సహోదరుని మీద కాదు, నీ మీద నీ సహోదరునికి ఏదైనా విరోధం ఉంటే నువ్వే వెళ్ళి క్షమాపణ అడుగు. అది బైబిల్ చెప్తుంది. కుటుంబాల్లో, చాలా కుటుంబాల్లో ఈ గ్యాప్ రావటానికి కారణం అదే. తప్పు అటు చూపించకుండా తప్పు ఇటు చూపించుకోవాలి. భార్యాభర్తల మధ్య వచ్చేటువంటి డిస్కషన్ ఏదైతే ఉందో, తప్పు నాదే ఓకే, మళ్ళీ తప్పు నాదే అని ఎటకారంగా గొడవ చేయటం కాదు, మనసులో పశ్చాత్తాపడాలి. ఈ మాట నేను అడగకుండా ఉంటే అబ్బా నిన్ను చేసుకోవడం తప్పు నాదే, అసలు ఇదంతా తప్పు, ఆ తప్పు నాదే అని కట్ చేసి వెళ్ళిపోతారు. అది కాదు. నేనేమంటున్నానంటే the repentance should come. పశ్చాత్తాపం ఎలా ఉంటుందంటే, అవును ప్రభువా, ఈ సమస్యకి నేనే తప్పు చేశా, దయతో నన్ను క్షమించు అని చెప్పి మనము స్టెప్ తీసుకోవాలి. అప్పుడు you are able to stop the quarrel. అంతేగాని నువ్వెంత నువ్వెంత అనే కొంది వెళ్ళిపోతూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. అది తప్పు నాది. నినివే పట్టణానికి వెళ్ళాల్సినటువంటి యోనా వెళ్ళలా, చీటీలేసి ఆయన మీదకి వచ్చింది, తీసుకెళ్ళి నన్ను సముద్రంలో పడేయండి అయ్యా అన్నాడు. ఆయన దైవ సేవకుడు, దేవుని శక్తి కలిగినటువంటి వాడు. గమనించండి, చాలా విషయాల్లో మనల్ని మనం తగ్గించుకుంటే దేవుడు మనల్ని పైకి తీస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మనం ప్రార్థనా విధానంలో కొన్ని మార్పులు జరగాలి.
అర్థమవుతుందా? ఖచ్చితంగా దోషాలు ఉంటాయి. దోషాల వలన నష్టం జరుగుతుంది, కీడు జరుగుతుంది. వాటన్నిటిని అధిగమించాలి. అటువంటి గొప్ప కృప దేవుడు దయచేయనుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన నా దేవా, నీకే స్తుతి ఘనత చెల్లిస్తా ఉన్నాను. నీ కృప దయచేయండి నాయనా. ఈ రాత్రి నీ బిడ్డలు అనేక మంది ప్రార్థన చేశారు, వాక్యం విన్నారు. తెలియకుండా ప్రభువా నాయన, నేను కూడా ఈ వాక్యాన్ని పంచుకోవటానికి నువ్వు చూపించిన గొప్ప కృపకై వందనాలు. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తా ఉన్నాం. మా పితరుల దోషాలను క్షమించండి, మా స్థితిగతులను మార్చండి. నీకే స్తుతి ఘనత చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధులను ప్రార్థన చేసి వేడుకొచ్చినాం తండ్రి. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసం, పరిశుద్ధాత్మతోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్.